హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? హ్యాపీ సండే అండి. ఇదైతే సండే రోజు బ్లాగ్ అండి. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారు. మా పిల్లలకి ఎగ్జామ్స్ తొందరనే అయిపోయినాయి. హాలిడేస్ అయితే ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. ఏడికైనా వెళ్దాం డాడీ, వెళ్దాం డాడీ అంటే సరే అనేసి అయితే మేము బయటకు వెళ్తున్నాం, కానీ ఎక్కడికి వెళ్తున్నామో అని మాత్రం తెలియదు మాకు. ఇక మా చెల్లె కూతురు, మా చెల్లె వాళ్ళ మేమిద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. రెండు ఫ్యామిలీలు అయితే కలిసి. కుకింగ్ అని వంట ఏమైతే పెట్టుకోలేదండి. ఓన్లీ వాటర్, స్నాక్స్ మాత్రం తీసుకొని వెళ్తున్నాము. స్నాక్స్ కూడా ఫ్రూట్సే, ఇంకేం లేదు. చెల్లె వాళ్ళు ఆల్రెడీ వచ్చేసి కింద వెయిట్ చేస్తుర్రు. ఇంకైతే వెళ్దామని అయితే బయలుదేరినాము. ఇంకా మా ఆయన అయితే కార్ తీస్తుండు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు ఒక చిన్న గిఫ్ట్ కూడా ఉంది, లాస్ట్లో చెప్తాను అదేం గిఫ్ట్ అనేసి అయితే. ఇంకైతే బయలుదేరుతున్నాం, కానీ ఎక్కడికనైతే తెలియదు. ఇంకా వెళ్తుంటే దారిలో మాత్రము మా వాళ్ళు కళ్ళు తాగడానికి వెళ్తామనేసి అయితే అనుకుంటున్నారు. ఇదో చూస్తారు కదా మా చెల్లె వాళ్ళ ఆయన, మీకు ఆల్రెడీ షార్ట్స్లలో అవిట్లలో వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. మా చెల్లె వాళ్ళ ఆయన, మా చెల్లె, మా పిల్లలు అందరూ ఇంకా కూర్చున్నారు. ఏదో తూప్రాన్ దగ్గరలో ఉన్నాము. తూప్రాన్ దగ్గర నర్సాపూర్ అంట. అక్కడ మనకు ఖర్జూర కళ్ళు అంట, ఖర్జూర కళ్ళు. నాకైతే దాని గురించి అంత పెద్ద ఐడియా అయితే లేదండి, నేను ఎప్పుడు తాగలే, అవి నాకు తెలియదు. ఓన్లీ వాళ్ళకు నేను ఎక్కడికైనా బయటకు వెళ్తామంటే పిల్లలకి ఎక్కడికైనా పార్క్కి అక్కడ ఏమైనా తీసుకెళ్తామనేసి వెళ్ళినాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడికైతే వెళ్ళాల్సి వచ్చింది. సరే అనేసి అయితే చాలామంది ఫ్యామిలీస్ ఉన్నారండి. కానీ అక్కడ కూర్చుంటే ఇట్లా కళ్ళు స్మెల్ అదంతా అయితే గలీజ్ అయితే రాలేదు. ఓన్లీ చెట్లు మట్టికే ఉన్నాయి, కానీ కళ్ళు మరి బ్యాక్ సైడ్ ఉంది కళ్ళు తీసే చెట్లు. ఏమో మొత్తం చల్లగా బాగుండే వాతావరణం అయితే అక్కడ. ఇంకా ఇదంటే నీరు అని అంటానండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలియదు ఇది నీరని అంట. ఇంకా తర్వాత అయితే మేము రైస్ ఏం తీసుకెళ్ళలే కనుక అక్కడనే వండించుకున్నాం అన్నట్టు. చికెన్ తెచ్చి అక్కడనే వండించుకున్నాము. కానీ rice chicken KG rice and chicken KG, కానీ అస్సలు బాగాలేదండి. మీరు ఎవరైనా అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకుంటే కనుక ప్లీజ్ మీరు వండుకొని తీసుకెళ్ళండి, బాగుంటుంది. ఇంకా వచ్చే తొవ్వలనైతే దారిలో అయితే మాకు తూప్రాన్ విలేజ్లో అక్కడ లోపలికి వెళ్ళినాము. లోపలికి వస్తే ఇక్కడ బాగా అనిపించింది అన్నట్టు. పిల్లలకు ఆడుకోవడానికి గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లలు ఆల్రెడీ ఎక్కడికైనా వెళ్దాం అంటున్నారు కాబట్టి టైం లేదు, అప్పటికే 3:30 ఏమో అవుతుంది. అందుకోసం అనేసి టైం లేదనేసి అయితే ఇంకా ఆడ ఆగినాం. ఇంకా అక్కడ ఆడిపిస్తున్నాం అన్నట్టు కాసేపు. ఈ చెల్లెలు కొడుకు మా పాప పెద్ద ఆమె. ఇంక ఇక్కడైతే ఎక్సర్సైజ్ కూడా ఉంది, నేను చేస్తున్నా అనేసి మా వాళ్ళు వీడియో తీస్తుర్రు, మమ్మీ ఇది పెట్టు అనేసి. ఇక్కడ చూస్తుర్రు కదా, నేను మా చెల్లి అయితే చేస్తున్నాము. మా చెల్లె పాప, మా ఆయన అక్కడ, ఇక్కడ మా మరిది లాస్ట్కి. ఇంకా మళ్ళీ ఇంకోటండి, మన మేడ్చల్ నుంచి కొంపల్లి వచ్చే దారిలో ఒకటి పోచమ్మగడ్డ అని ఉంటది. అక్కడైతే ఒకటి గ్రీన్ లీఫ్ నర్సరీ అని అయితే ఒకటి కొత్త పడ్డది. దాంట్లో అయితే ప్లాంట్స్ ఉన్నాయి. కానీ ఎంత 1 lakh plant అంట, అసలు 1 లక్ష రూపాయల చెట్టు ఉందండి అక్కడ. నేను వీడియో తీసినా అని ఆ వీడియో ఎలానో పోయింది. అది మొత్తం వీడియో తీసిన నేను మంచిగా, కానీ అది ఎట్లా ఇదైపోయిందో తెలియదు. నైట్ వచ్చిన తర్వాతనైతే మా fish curry, fish fry and rice అయితే పెట్టుకొని ఇంకా తినేసినాము. మీకు గిఫ్ట్ అని చెప్పినా కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటే గిఫ్ట్ వస్తుంది అనేసి. ఏం గిఫ్ట్ అని చెప్పాలంటే ఏం లేదండి, నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. అది.